సంక్షోభంలో ఉన్న రైతులను ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పొగాకు రైతులకు భరోసా ఇచ్చారు. పేర్నమిట్ట పొగాకు వేలం కేంద్రం ఒకటిని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి మంత్రి సందర్శించారు. ఒకటవ వేలం కేంద్రంలో ఎమ్మెల్యే విజయ్ కుమార్ తో కలిసి పొగాకు కొనుగోళ్లను మంత్రి స్వామి స్వయంగా పరిశీలించారు. ఏ ఏ గ్రేడ్లు ఎంత మేర ధరకు కొనుగోలు చేస్తున్నారో వివరాలు తెలుసుకున్నారు. ఎన్ని కొనుగోలు సంస్థలు బిడ్లో పాల్గొంటున్నాయనే వివరాలను తెలుసుకునేందుకు రైతులతో, ఆక్షన్ అధికారులతో మాట్లాడారు. కొంతమంది రైతులు ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతుల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. దయచేసి ఈ విషయంలో రైతులు రాజకీయ పార్టీల మాయలో పడవద్దని మంత్రి సూచించారు.
పీటీపీ అది అలియన్స్ చంద్ర సార్, అతను ఆలి టొబాకో శ్రీనివాస్ సార్. ఇంకా ఉన్నారు సార్ మన వాళ్ళు ఇంకా.
ఇది ఎంత పడిందండి?
అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ పొగాకు రైతులు ధైర్యంగా ఉండాలని, రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, అధైర్యపడవద్దని అన్నారు. బయ్యర్లతో మీటింగ్ ఏర్పాటు చేసి గతంలో ఎలా కొన్నారో అదేవిధంగా కొనేటట్లు చర్యలు తీసుకుంటామన్నారు. కొంతమంది దీన్ని కూడా రాజకీయాలు చేస్తున్నారని, ఆ రాజకీయాలు చేసేవారు గతంలో ఎందుకు కొనలేదని ప్రశ్నించారు. ముఖ్యమంత్రితో పొగాకు సంక్షేమం గురించి మాట్లాడి ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటామని అన్నారు. రైతులు కూడా పొగాకు బోర్డు అధికారుల సూచనలు పాటించి పంటలు వెయ్యాలని సూచించారు. గతంలో మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసిన సందర్భాలు ఉన్నాయని, ఎక్కువగా నో బిడ్ వస్తుంది కాబట్టి వ్యాపారులతో గట్టిగా చర్చించి కొనుగోలు చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. గతంలో డెబ్బై శాతం కొన్నవారు ఇప్పుడు నలభై శాతం కొంటున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ రైతులకు న్యాయం జరిగేలా చేపట్టాల్సిన అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. కొనుగోళ్లు ఇప్పుడే ప్రారంభమయ్యాయి కాబట్టి ఎక్కువ మంది వ్యాపారులు కొనుగోళ్లలో పాల్గొనేలా చేస్తామన్నారు. పొగాకు రైతుల సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్లి ఈడీతో మాట్లాడి అన్ని విధాలుగా పొగాకు రైతుకు మేలు జరిగే చర్యలు తీసుకుంటామన్నారు. ఈ పరిశీలనలో ఆర్ఎం లక్ష్మణరావు, బోర్డు అధికారులు, రైతు ప్రతినిధులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
నాకు ఒక్క నిమిషం.
ఇది పడిందండి ఎంత?
పర్లేదు సార్.
నో బిడ్ ఇది.
డెబ్బై నో బిడ్ నమోదైందా సార్?
మంత్రి గారు వచ్చారనన్నా పది రూపాయలు పెంచారు లేదా? అదే రేటా?
అదే రేట్.
ఇంకా ఆయన వచ్చినా ఏం ఉపయోగం?
ఎక్కువ శాతం నలభై శాతం పైగా నో బిడ్డింగ్ జరుగుతూ ఉంది. నో బిడ్డింగ్ వల్ల రైతులకి అసౌకర్యంగా ఉంది అన్నారు. అదేవిధంగా కర్ణాటక మార్కెట్ ముగిసింది, బయ్యర్స్ అందరూ ఇక్కడ కొనుగోలు చేయాలి. కానీ బయ్యర్స్ పూర్తి స్థాయిలో యాక్టివ్గా కొనుగోలు చేయడంలా అదే నామినల్గా చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్రేడ్ విషయంలో కూడాను పోయిన సంవత్సరం సీజన్ తోటి కంపారిటివ్గా ఈసారి కూడా రేట్లు రావాల్సిన అవసరం ఉంది. ఒకసారి చరిత్రలో తీసుకున్నట్టయితే పొగాకు రైతుల సంక్షోభం కొన్నప్పుడు ఆ రోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వం మా పెద్ద దామచర్ల మంత్రిగా ఉన్న సమయంలో మార్కెట్ ద్వారా కొనుగోలు చేశాం. అదేవిధంగా పదిహేను పదహారు సమయంలో సంక్షోభంలో ఉన్నప్పుడు, రైతులు కూడా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి క్వింటాకి రెండు వేలు అదనంగా ఇచ్చాం. కేంద్రం పదిహేను వందలు ఇస్తామంటే మిగిలిన ఐదు వందల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తామని చెప్పేసి చరిత్రలో ఎన్నడూ లేదు వచ్చాం. అపరాధ రుసుము లేకుండా ఎక్సెస్ క్రాప్ని కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రైతులు ధైర్యంగా ఉండాలని చెప్పి సందర్భంగా నేను రైతులు తెలియజేస్తున్నాను. ఎవరైతే బయ్యర్లు ఉన్నారో వ్యాపారస్తులు, వ్యాపారస్తుల మీద కూడా మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్ళు నేను కూడా ఆ మీటింగ్లో పాల్గొంటాను. వాళ్ళతో మాట్లాడి గత సంవత్సరం ఏ విధంగా కొనుగోలు చేశారో అదే విధంగా అదే స్థాయిలో కొనుగోలు చేయాలంటే కొన్ని కంపెనీలు పోయినసారి అరవై శాతం కొన్నప్పుడు ఈ సంవత్సరం నలభైలో ఉన్నారు, కొన్ని పోయినసారి పదిహేను శాతం కొని ఇప్పుడు ఐదు శాతం ఉన్నారు. స్టార్టింగ్లో సీజన్ ప్రకారం ఆ కొనుగోలు కూడా చేయాలనేది కూడా వ్యాపారుల మీద మేము మాట్లాడి ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాం. అంటే గత ప్రభుత్వంలో వర్క్ అంటే ఆ ప్రభుత్వం కొనలా, వాడు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రభుత్వం కొనలా, కొంటుంది వ్యాపారస్తులు. మేము ఉన్నప్పుడు పదిహేను పదహారులో వ్యాపారస్తులు తక్కువగా కొని రైతు నష్టపోయిన సమయంలో రెండు వేల రూపాయలు కే క్వింటాకు అదనంగా ఇచ్చి ఆదుకుంది మా ప్రభుత్వం. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం. ఆ రోజు మన వాణిజ్య శాఖతోటి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడిన తర్వాత వాళ్ళు కే కేజీ పదిహేను రూపాయలు ఇస్తామంటే ఐదు రూపాయలు అదనంగా కలిపారు రాష్ట్ర ప్రభుత్వం. చరిత్ర ఒక్కరాజు చూసుకుంటే చదివి ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలోనే రెండు వేల రూపాయలు అదనంగా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా రైతుకు ఆదుకున్నది. దయ్యాలు నీదు కాదు. నిన్న మాట్లాడిన వాళ్ళు వ్యాపారులు ఉన్నారు కదా, ఎందుకు కొనట్లేదు మీరు అడగచ్చుగా. మీరు ఆయన్ని ఎందుకు కొనలేదని అడిగారు మీరు. అప్రస్తుతం ఎందుకంటే రాజకీయాల ద్వారా నేను పోవాలా, రైతుల కోసం నేను వచ్చాను, మీరు అడిగారు కాబట్టి రైతులు వచ్చా. నిన్న మాట్లాడిన పెద్ద మనిషికి వ్యాపారం ఉంది, ఎందుకు కొనుగోలు చేయట్లేదు ఆయన? రైతులు అమాయకులు అనుకుంటున్నారా? అంతకుముందు సంక్షోభంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వంలోనే, అదే మా పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు ఉన్నప్పుడే కొన్నాం మేము. మధ్యలో పనులు చేశారా? పొగాకు రైతులకి ఆర్టి ఆదుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అనేసి నేను స్పష్టంగా చెప్తున్నాను. ఇక్కడ రాజకీయాలు లేవు. నేను మొన్న కూడా మరి చెప్పిన తర్వాత వచ్చారు, వాస్తవాలు చూద్దాం, నేను కూడా వచ్చాను. లోబిట్ నలభై శాతం ఉంది, దానికి అధికారం ఏం చెప్పారంటే మేము సూచించిన గ్రేడ్లు తీసుకొచ్చుకోమని చెప్పారు. తప్పకుండా మార్కెట్లో సంక్షోభంలోకి వచ్చినప్పుడు మా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఆ ప్రభుత్వం ఏమన్నా కొనదా?
కొన్నదా చెప్పండి? వ్యాపారులే కదా కొంది. ఈరోజు కూడా వ్యాపారులు, నేను వ్యాపారులతో సమావేశం ఏర్పాటు చేస్తానంటున్నాను. అధికారులు వ్యాపారులు సమస్య ఈలోపు ఈడీ గారు కూడా పెట్టారన్నారు. నాకు వేరే అపాయింట్మెంట్ కుదిరితే నేను ఆ రోజు లేకపోతే ఇంకో రోజు ప్రత్యేకంగా కానీ మీటింగ్.